Gachibowli drugs కేసులో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. గోవా నుంచి డ్రగ్స్ సరఫరా అయినట్లు పోలీసులు నిర్ధారించారు. హైదరాబాద్కు గోవా వ్యాపారి అబ్దుల్ డ్రగ్స్ పంపినట్లు గుర్తించారు. అక్కడి నుంచి రెహమాన్, మీర్జా, అబ్బాస్, ప్రవీణ్ డ్రగ్స్ తీసుకుని వివేకానంద్కు డ్రగ్స్ సరఫరా చేసినట్లు పోలీసులు తెలిపారు. రైట్, డ్రగ్స్ దందాకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. Kumar.
Thank you Chandu. మొత్తానికి గచ్చిబౌలి డ్రగ్స్ కేసులోని పోలీసులు దర్యాప్తు ముమ్మరం అయితే చేశారు. ఏదైతే వీళ్ళు వాడిన డ్రగ్స్ ఏదైతే ఉందో ఈ డ్రగ్స్ ఏదో గోవా నుంచి సరఫరా అయినట్లు కూడా పోలీసులు నిర్ధారించారు. మొత్తానికి ఆ గోవా నుంచి వ్యాపారి అబ్దుల్ ఈ డ్రగ్స్ పంపించినట్లు కూడా అధికారులు అయితే గుర్తించడం జరిగింది. అక్కడి నుంచి అప్పు నుంచి రెహమాన్, మిర్జా, అబ్బాస్, ప్రవీణ్ అలాగే వివేకానంద వీళ్ళందరూ కూడా ఈ గోవా నుంచి వచ్చిన డ్రగ్స్ అయితే వాడినట్లు కూడా ప్రస్తుతం పోలీసు నిర్ధారణ అయితే తేలింది. ఏదైతే ఇప్పటికీ మనం చూసుకున్నట్టయితే ఈ కేసులోనే పలువురు వివేకులు ఉన్నట్లు కూడా ఒక మనకు తెలుస్తుంది. దీంట్లో ప్రస్తుతం డైరెక్టర్ క్రిష్ కూడా తనకు సంబంధించి కొన్ని శాంపిల్స్ అయితే పోలీసుల అధికారులకు అయితే ఇవ్వడం జరిగింది. ఈ శాంపిల్స్ నుండి ఇప్పటికీ యూరిన్ టెస్ట్ లో నెగిటివ్ రాగా ప్రస్తుతం బ్లడ్ సంబంధించి రిపోర్ట్ అయితే రావాలి. అలాగే దీనికి సంబంధించి ఇప్పటికే గచ్చిబౌలి డ్రగ్ కేసులో కూడా చాలా మంది నిందితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పోలీసులు అదుపులోకి అయితే తీసుకున్నారు. వీళ్ళకి గోవా నుంచి డ్రగ్స్ వచ్చినట్లు కూడా అధికారులు అయితే గుర్తించారు. మొత్తానికి వివేకానంద కూడా డ్రగ్స్ కి బానిస అయినట్లు కూడా అధికారులు అయితే గుర్తించారు. సుమారు 10 సార్లు జరిగిన 10 సార్లు ఏదైతే డ్రగ్స్ తీసుకున్నట్లు కూడా అధికారులు అయితే గుర్తించడం జరిగింది. మొత్తానికి ఈ గచ్చిబౌలి రాడిసన్ డ్రగ్ కేసు సంబంధించి దర్యాప్తు కూడా బాగా ముమ్మరం చేశారు. ఇప్పటికే పలువురు నిందితులను అయితే అరెస్ట్ చేయగా ఇంకా దీనిపై వెనకాల ఎవరెవరు ఉన్నారనే కోణంలో అయితే పోలీసులు పూర్తిగా దర్యాప్తు అయితే చేస్తున్నారు Chandu.
Right Kumar, thank you.